ప్రియమైన వారులారా, ప్రకాష్ నగర్ హైదరాబాద్లోని నివసిస్తున్న ఈ వృద్ధురాలును పొరుగు వాళ్ళతో చిన్న గొడవ వలన తన ఇంటి నుండి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు తన ఇంటి నుండి తన ఇంటి వారితో చెప్పకుండా వెళ్ళిపోయింది. ఆమె కుమారుడు తన తల్లి కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు చేశాడు మరియు నాలుగు రోజులు బంధువుల సహాయంతో వెతికాడు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండున అతడు సహాయం కోసం ఝాన్సీ అనే మహిళను సంప్రదించాడు. ఝాన్సీ ప్రార్థించింది మరియు పదిహేను నిమిషాల్లోనే ఆ వృద్ధురాలు ఆమె ఇంటికి చేరింది. డాక్టర్ సోమన్న గారు తన ఇంట్లో ఈ వృద్ధురాలిని, తన కుమారుణ్ణి ఝాన్సీని ఇంటర్వ్యూ చేశారు మరియు ఈ ఇంటర్వ్యూను చివరి వరకు చూడవలసిందిగా నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను.
మొదటిగా ఈ ముసలమ్మ కుమారుడు ఏమి చెబుతున్నాడో విందామా?
మా మమ్మీ ఇంట్లో చిన్న గొడవ వల్ల వెళ్ళిపోయింది సార్. అంటే మా గొడవ కూడా కాదు, మా ఫ్యామిలీ గొడవ కూడా కాదు, వేరే వాళ్ళ పక్కన ట్వంటీ ఎయిత్ మార్నింగ్ వెళ్ళిపోయింది.
అయ్యో! హ్మ్.
వెళ్ళిపోయేసరికి నేను అప్పుడే స్నానం చేసి బయటకు వచ్చేసరికి మా మిస్సెస్ అన్నారు అనమాట, అమ్మ లేదు, అమ్మ కనిపించట్లేదు, అమ్మ కనిపించట్లేదు అనేసరికి చూస్తే ఆ బ్యాగు తీసుకొని వెళ్ళిపోయింది, బట్టలు తీసుకొని వెళ్ళిపోయింది. ట్వంటీ ఎయిత్ సెప్టెంబర్కి వెళ్ళిపోయింది. అసలుకి మళ్ళీ ఇమీడియట్గా బైక్ తీసుకొని ఇమీడియట్గా బస్ స్టాప్ వచ్చి చూస్తే ఇక్కడ బస్ స్టాప్లో లేదు, మళ్ళీ అక్కడ బస్ స్టాప్లో లేదు.
ఆ!
లేకపోయేసరికి ఆ రోజు అంతా వెతికా. వెతికిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను.
ఆ!
కంప్లైంట్ బేగంపేటలో, బేగంపేట.
ఎక్కడ మనది ఎస్‌పి?
మరుసటి రోజు కుమారుడు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఏమి జరిగిందో వినండి.
ఇక్కడ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఆ బస్ నెంబర్ గిన ట్రే చెప్పారనమాట.
ఆ!
అలా చూసి అలా కెమెరాలో చూశారు, సీసీ కెమెరాస్ ఉంటాయి.
ఎట్లా చెప్పినారు? అక్కడే అక్కడే మీరు చూ
నేను చూశాను ఆడ బస్ స్టాప్లో కెమెరాస్ గిన ఉంటాయి అంటే సరే సార్ కొంచెం చూడండి అని చెప్పి ఆ కెమెరా చూస్తే బస్సు ఎక్కిపోతుంది,
ఆ! ఆ! ఎక్కడ ఇటువైపుకా?
ఇటువైపు పోతుంది. E C L Mehdipatnam to E C L bus ఎక్కింది ఆమె.
Prakash Nagar, Mehdipatnam.
ఎక్కేసి బస్సు ఎక్కేసి వెళ్ళిపోయింది.
ఆ!
వెళ్ళిపోయిన తర్వాత సీసీ కెమెరాలో చూస్తే మా అమ్మకు నాకు ఫోర్ మినిట్సే డిఫరెన్స్.
అయ్యో!
ఆమె బస్సు ఎక్కి ఇలా పోతుంది, అప్పటి వరకు బస్సులే రాలే.
ఆ! ఆ!
ఈమె రాగానే బస్సు ఎక్కి బస్సు వచ్చింది, ఈమె ఎక్కి వెళ్ళిపోయింది.
ఆ!
వెళ్ళిపోగానే నేను అప్పుడే ఆ కెమెరాలో వాళ్ళు కూడా చూసారు పోలీసు వాళ్ళు.
టైమింగు. ఆ!
నేను వచ్చి వెతుకుతున్నా, చూస్తుంటే అక్కడ వాళ్ళు చూసారనమాట, అరే నీకు మీ మమ్మీకి ఒక three and half minutes time ఉంది, ఒక three and half minutes bus late వచ్చినా కూడా మీ అమ్మ నాకు మీ అమ్మ నీకు దొరికిపోతుండే అని అన్నారు.
ఓహ్! ఆ!
కొడుకు ముందు రోజే కేవలం నాలుగు నిమిషాల ముందే వచ్చింటే అతను తన తల్లిని కనుక్కొని ఇంటికి తీసుకొని వెళ్ళేవాడు. కానీ అతను రాలేదు.
అతను వెతుకులాటల్లో తదుపరి రోజుల్లో ఏమి చేశాడో చూద్దాం.
ఆ రోజు వాళ్ళు చెప్పారన్నమాట, ఈ బస్సు ఎక్కిందని.
బస్సు నంబర్ కూడా ఉందా?
ఆ నంబర్ ఉన్నది. ఆ నంబర్ చూశాను నేను. చూసి ఎవరు ఎవరైతే చెప్తారని చెప్పి సెకండ్ డే ఏమో వెళ్ళేసి ఈ ఆ బస్సు ఎక్కడెక్కడ నుంచి అయితే వెళ్తుందో ఆ బస్సు మొత్తం తీసుకుంటూ వెళ్ళా.
ఆ,
స్టేషన్ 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 వెతుక్కుంటూ వెళ్ళా. రోజు ఇమ్లీబన్ బస్ స్టేషన్ వెతికా, సికింద్రాబాద్ బస్ స్టేషన్ వెతికా, సికింద్రాబాద్ మొత్తం వెతికా, ఈ సేల్ వరకు వెళ్ళా.
ఆ, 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 ఆ,
ఈ సేల్కి లాస్ట్ ఉంది. మళ్ళీ ఈ సేల్ నుంచే మన యాదరిగుట్టకి ఏమి బస్సెస్ ఉన్నాయి. ఇక్కడ నుండి యాదరిగుట్ట ఏమైనా వెళ్ళిందేమని చెప్పి మళ్ళీ యాదరిగుట్టకి వెళ్ళాం. అక్కడ నుండి యాదరిగుట్ట వెళ్ళి అక్కడ యాదరిగుట్ట మొత్తం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళిపోయాం.
ఓ
వెళ్ళిపోయి మొత్తం సెర్చ్ చేసిన తర్వాత లాస్ట్కి ఇంటికి వచ్చి సండే వెతికాం, మండే వెతికాం, ట్యూస్డే వెతికాం, వెనస్డే వెనస్డే వరకు కూడా వెతుకుతూనే ఉన్నాం వెతుకుతూనే ఉన్నాం అన్ని వెతికేసి లాస్ట్కి ఆ రోజు పేపర్లో ప్లస్ టీవీలో యాడ్ చేద్దాం అనుకున్నాం.
ఆ, ఆ, నాలుగు రోజులు వెతికిన తర్వాత అక్టోబర్ రెండో తేదీ ఉదయం అతను సిస్టర్ ఝాన్సీని కలిశాడు. ఏమి జరిగిందో తెలుసుకుందాం.
దసరా రోజు దశమి ఆ రోజు అంతా ఊరంతా పండగ చేసుకుంటాం.
ఆ,
మేమేమో మా అమ్మ వెతుక్కుంటూ కూర్చున్నాం.
ఆ,
మీది పోయేసరికి మేడం కలిసారు.
ఆ,
మేడం కలిసి మేడం ఇట్లా ఇట్లా వచ్చాము మేము, మా మమ్మీ మమ్మీ తప్పిపోయింది అని బాధపడుకుంటూ చెప్తే మేడం అన్నారు, ఈ ఏజ్లో ఎవరు దోలాడుతున్నారు అయ్యా, తల్లిదండ్రులను ఎవరు చూస్తున్నారు, నువ్వు ఇంత దూరం వచ్చినావు వెళ్ళిపోయిందే పోనీలే అనుకుంటారు, నువ్వు ఇంత దూరం ఆ ఎయిటీ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అంటున్నావు.
ఆ, ఆ. ఇది ఏ తారీఖు నాడు ఇది అయింది సార్? ఆ,
అకౌంట్ అక్టోబర్ సెకండ్ రోజు మేడం కలిసి మేడం పొద్దున్నే వెళ్ళాను నేను.
ఆ,
వెళ్ళి ఇట్లా మా మేడం తప్ప మా మమ్మీ తప్పిపోయింది సార్, నేను ఇలా చాలా సఫరింగ్లో ఉన్నాం, వెతుకుతూనే ఉన్నాము.
ఆ,
లేదు నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నేను ఒక ప్రేయర్ చేస్తున్నా, మీ అమ్మ ఎక్కడున్నా క్షేమంగా మీ ఇంటికి వస్తుంది పో అని ఇలా కొట్టి చెప్పేశారు. అనేసి నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుండి, నేను ప్రేయర్ చేస్తున్నా పో, మీ మమ్మీ వస్తుంది, ఎక్కడున్నా కూడా తప్పకుండా మళ్ళీ మీ ఇంటికి వచ్చి కలుస్తుంది, మీ ఇంటికి వస్తుంది పో.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు ఝాన్సీ ఏం చెప్తుందో విందాం.
నేను హార్ట్ఫుల్గా దేవుని ఒకటే మాట్లాడుతాను, దేవా తల్లి కోసం అంత తపన పడుతున్న కుమారుణ్ణి ఒక్కసారి చూడు, ఆయన కన్నీరుని చూడు, తన తల్లి ఎక్కడుందో క్షేమంగా చేర్చు, ఆ పని నీదే, నీవు తప్ప ఎవరు సహాయం చేయరు, ఏ మనిషి సహాయం చేయరు, సహాయం చేసేవాడు నీ ఒక్కడే, కంపల్సరిగా ఇవ్వాల్సిన బాధ్యత నీదే అని చెప్పాను.
ఆ, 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 ఉమ్, ఆ, ఆ, ఉమ్,
ఒక మాట ఏమన్నానంటే, మీ అమ్మ దొరుకుతుంది, మా అమ్మ మీ అమ్మ ఆల్రెడీ ఇంటి చెప్పేశాను, మీ అమ్మ ఇంట్లో ఉంది.
ఆ, ఆ. ఎవరు ఇవి ఏ- ఆ, అతను ఝాన్సీ నుండి వెళ్ళిపోతున్నప్పుడు ఏమి జరిగిందో చూద్దాం.
ఆధార్ మా ఇమీడియట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి మా మిస్సెస్ కాల్ చేసి చేసి ఏడుస్తున్నారు. ఏమైంది ఏమైందంటే అమ్మ వచ్చేసింది అని.
ఆ,
ఆమె దగ్గర ఆధార్ కార్డు లేదు, డబ్బులు లేవు, ఆమెకి ఇంత పెద్ద హైదరాబాద్ సిటీలో ఏ బస్ ఎక్కడికి ఎక్కితే ఇది ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియదు.
ఆ, ఆ.
ఆ భగవంతుడే తీసుకొచ్చి మళ్ళీ ఇంటి దగ్గర దింపేశాడు అనుకో.
ఝాన్సీ తనతో చెప్పిన విషయాలు గుర్తు చేసుకొని అతడు ఆమె యొద్దకు తిరిగి వెళ్ళాడు.
నువ్వు ఏమి జరిగినా నువ్వు నన్ను వచ్చి కలవాలి అన్నాను, నన్ను నువ్వు కలిసిపోవాలి, ఉండిపోకు.
హ్మ్. ఆ! ఆ!
పద్దెనిమిది నిమిషాలు కాలేదు మళ్ళీ తిరిగి వచ్చి మా అమ్మ దొరికిందని చెప్పేసింది. అప్పుడు నా దేవునికి నేను వందనాలు చెప్పుకున్నాను. తను అతను ఎలా అంటే, నేను
హార్ట్ఫుల్గా హార్ట్ఫుల్
అదే.
గత వారం రోజుల నుంచి మా కంటికి నిద్ర లేక మా అమ్మని వెతకని ప్లేస్ లేదు, మా అమ్మని చూడని ప్లేస్ లేదు, ఎందరెందరో మా అమ్మ దొరకదు ఎందుకు వదిలిపెట్టే అన్నారు, కానీ మీరు ఒక్కరే మా అమ్మ దొరుకుతుందని చెప్పారని చెప్పేసి అతను వచ్చి నా రెండు కాళ్ళు పట్టుకుని ఏడ్చిండు.
అదే చూడు. అదే. ఆ! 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 హ్మ్.
ఇప్పుడు నా కాళ్ళు పట్టుకోకమ్మా, దేవుడు గొప్పోడు.
ఇప్పుడు ఆ వృద్ధురాలు ఏమి చెప్తుందో విందాము. నువ్వు నీ సంచిలో ఏమేమి పెట్టుకున్నావు?
ఏం పెట్టలు, బట్టలు పెట్టిన.
బట్టలు పెట్టినావు. రెండు చపాతీ కానీ ఏం తీసుకోపోలేదా? టిఫిన్ క్యారియర్ ఏదన్నా? అటనే వెళ్ళిపోయినావా? వాటర్ బాటిల్ కూడా పెట్టుకోలేదా? అట్లనే. అంటే మైండ్ అంతా బాగా బాధతో మీరు ఏడుస్తూ పోయినావా? అయితే ఏదో దుఃఖం ముఖంతో పోయినావా? ఎట్లా పోయినావు?
దుఃఖంతో
ఏడవలేదా బయటికి?
గుడ్, చాలా మంచిగా మాట్లాడుతున్నాను.
లోపల లోపల
లోపల లోపల
లోపల లోపల. నువ్వు ఈసీఎల్ హైదరాబాద్ రూట్కి వచ్చినావంటే
ఈ సేపు పోలే, ఇక్కడ వెళ్ళిపోయాను హైదరాబాద్కు.
ఏ బస్సు?
స్టేషన్లో రాడ దిగిన రాణిగంజిలో,
రాణిగంజ్కి పోయినావా?
రాణిగంజిలో దిగితే ఆడికి చార్మినార్ బస్ తమ్ముడు ఉన్నాడు,
ఉన్నాడా?
మరదలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
అక్కడ చార్మినార్ దగ్గర.
లే తమ్ముడు బాగాలేడు, దవాఖానలో ఉన్నాడు.
అవునా? అదేనా అయింది?
గదే
మళ్ళీ వాళ్ళు ఫోన్ చేయలేదా?
ఎవ్వరు చేయలేదు సార్. ఆయన ఎక్కడ ఉంది సార్ అలా చెప్తుంది అంతే.
ఫోన్ నంబర్ లేదు వాళ్ళ దగ్గర.
ఆ దేవుడు తీసుకొచ్చి
కాదు కాదు కాదు, లేదు లేదు, ఆమె కొంచెం మెంటల్ డిస్టర్బెన్స్ ఉంది.
ఆ, కొంచెం డిస్టర్బెన్స్ అయితే.
ఎస్ యా, మెంటల్ డిస్టర్బెన్స్గా ఉంది.
సో ఇప్పుడు నువ్వు
ఆమెను ఎక్కువ ప్రశ్నించడం కూడా మనం కరెక్ట్ కాదు.
నువ్వేం చెప్పినావు? ఒక తెల్లటి వస్త్రం గల మనిషి వచ్చి
ఆ ఎవరో వదిలిపెట్టిపోయారంట.
అది ఎప్పుడు చెప్పినారు? అది
వాళ్ళే చెప్పారు, వీళ్ళే చెప్పారు, వీళ్ళే చెప్పారు. సరే
నిన్ను క్షమిస్తున్నాను ప్రభు, నేను క్షమిస్తున్నప్పుడు ఇది మన ఆయన మాటలే ఎవరు లెక్క పెట్టడం లేదు. నేను నా మాట ఏముందమ్మా, ఆఫ్టర్ ఆల్ పర్వాలేదు.
ఓకే, ఏమన్నా నీ మనమరాలే ఫోన్ చేశారు.
అయితే బ్రదర్ ఇప్పుడు ఏమి నాకు పొద్దున్న ఒక మాట ఏం చెప్పినారంటే
తన ఒకరు వచ్చి వదిలిపెట్టారని చెప్పారు.
అప్పుడు చెప్పింది. ఇప్పుడు
ఏదో miracle సార్ ఏదో
పోనీ ఇప్పుడు వీళ్ళ తమ్ముడు ఉన్నాడు అసలు
ఉన్నాడు అంటుంది మరి మా అమ్మ,
మీకు పరిచయం లేదా?
మాకు తెలియదు కూడా.
ఇప్పుడు మా ఆయన చచ్చిపోయి ముప్పై ఇరవై ఏళ్ళు ఇరవై సంవత్సరాలు
నాకు తెలియదు కూడా ఆయన ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు.
వీళ్ళ తమ్ముడు
యాహ్! అదే మెంటల్ డిస్టర్బెన్స్‌గా ఉందయ్యా తను.
అసలు
వాళ్ళు ఎక్కడ మీరున్నారు కూడా తెలియదు అట్లా. మరి మీ భార్య ఫోన్ చేసి చెప్పినప్పుడు ఎట్లా ఎట్లా వచ్చింది అని చెప్పి ఎవరైనా వచ్చి తీసుకొచ్చినారేమో?
నేను ఎవరు తీసుకురా, నేనే వచ్చేసిన మా ఇంటికి.
ఎవరు తీసుకు ఆమెనే వచ్చేసింది అంతే.
నువ్వే వచ్చేసినావా? ఎవరైనా నీ చేయి పట్టుకొని ఈ పాపను పట్టుకొని తీసుకొని వచ్చినట్టుగా వచ్చినారా?
ఏ
నువ్వు ఒక్కదానివే వచ్చావమ్మా?
ఎవరు లేరు. నువ్వు
ఒక్కదానివే వచ్చావా?
ఒక్కదాన్నే వచ్చిన బేట
మరి రాత్రి ఎక్కడ పండుకునేవు దాని నువ్వు?
మా ఇంట్లో.
రాత్రి మీ ఇంట్లోనే పండుకునేదా? ఈ భూమియే మన ఇల్లు కదా, ఎక్కడ పండుకున్నా మన ఇల్లే, రోడ్డు మీద పండుకున్నా మన ఇల్లే కదా. మరి నీళ్ళు ఆహారము ఎట్లా తిన్నావురా?
అమ్మ దగ్గర తిన్నా కదా.
మీ అమ్మ దగ్గర పోయినావా?
హ్మ్.
అయ్యో
<chuckles>
సరే అండి. ఇప్పుడు అమ్మగారిలో ఆమె ఇస్తున్న జవాబులతో కూడా చూసేవారికి ఒక ఐడియా అయితే ఉంటుంది, వారి స్థితి ఎలాగుంది అండ్ ఆలోచన ఎట్లా ఉంది. ఏది ఏమైనా సరే ఇక్కడ ప్రార్థన వినడానికి, జవాబు ఇవ్వడానికి సజీవమైన ఆ దేవుడు ఉన్నాడని చెప్పి ఆయన రుజువుపరుచుకున్నాడని చెప్పి ఇది ఒకటి ఒక జరిగిన ఆశ్చర్యకార్యం అండి. ఇది పోలీసులు కంప్లైంట్ ఇచ్చిన ఇంత వెతికిన ఆయన అంతటా ఆమె వచ్చేసింది. సో ఆమె ఎట్లా వచ్చినా నేనే వచ్చేసింది చెప్పి అంటుంది, వాళ్ళ తమ్ముడు ఇచ్చిన తీసుకుని వచ్చిన చెప్పి అంటున్నది. అదంతా కూడా అసలు దేవుడికే తెలుసండి. దేవుడుకు మన అందరి గురించి తెలుసు, కానీ దేవుడి గురించి మనకి తెలుసా? ఆయనను తెలుసుకొని ఉన్న ఒక వ్యక్తి ఈ విధంగా ఆయన గురించి రాశారు.
కీర్తనలు నూట ముప్పై తొమ్మిది మొదటి వచనం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
చూడండి, ఇక్కడ భక్తుడు దేవుడు ఆయన గురించి తెలుసును అని చెప్తున్నాడు. ఆయన గురించే మటుకే కాదు కదండి, లోకంలో ఉంటున్న ప్రతి వాని విషయంలో దేవుడుకు తెలుసు. ఏమేం తెలుసును చూద్దామా? రెండవ వచనము
కీర్తనలు నూట ముప్పై తొమ్మిది రెండో వచనం. నేను కూర్చుండుటను నేను లేచుటను నీకు తెలియును, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు.
అంటే ప్రతి మనిషి ఎక్కడ కూర్చున్నాడో, ఎక్కడ లేస్తున్నాడు, మనసులో ఆలోచన పుట్టక మునిపే ఆ ఆలోచన అంతా కూడా ఆయనకు తెలుసట. ఆ ముసలమ్మ ఆ రోజు బస్సు ఎక్కింది కదా, ఆ బస్సు ఎక్కినాక ఎక్కడ కూర్చుందో ఆ దేవుడికి తెలుసండి. ఎన్నో స్టాప్స్ వచ్చింది. ఆ కూర్చున్న ఆ వృద్ధురాలు ఎప్పుడు లేచింది సీటు నుంచి, ఎక్కడ ఏ బస్ స్టాప్లో దిగింది, ఆయనకి తెలుసండి. ఆమె మనసు కూడా ఆయనకి తెలుసండి. ఆమె మనసులో ఏం బాధ ఉందో, ఆ బాధల్లో ఉంటున్న ఆలోచనలు ఆమెది ఎలాంటివో ఆమె కూడా మర్చిపోతుంది. ఎవడికి తెలియదండి, కానీ ఆ దేవుడికి తెలుసండి. మూడో వచనము
కీర్తనలు నూట ముప్పై తొమ్మిది మూడో వచనం. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు.
చూసారా అండి, ఇక్కడ దేవుడు ప్రతి ఒక్క మనిషి నడక తెలుసునండి. ఆ ముసలమ్మ ఏ బస్ స్టాప్లో దిగిందో, ఆమె ఎక్కడెక్కడ నడిచిందో, ఎన్నెన్ని బస్సులు ఎక్కిందో, ఎన్ని బస్సులు దిగిందో అన్నీ ఆయనకి తెలుసండి. ఆమె పండుకోవడం కూడా ఆయనకి తెలుసు. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు రాత్రి ఆమె ఎక్కడ పడుకుందో, ఇరవై తొమ్మిదో, ముప్పై ఒకటో తారీఖు, ఇవన్నీ కూడా రోజులు ఆమె ఎక్కడెక్కడ పండుకుందో ఆయనకి తెలుసు. ఏ టైంలో ఆమె లేచిందో ఆయనకి తెలుసండి. ఆమె చర్యలన్నీ కూడా ఆయనకి తెలుసండి. ఎక్కడ తాగింది, తాగిందా లేదా, ఎక్కడ తినింది, ఎవరిచ్చినారు, ఆమె దగ్గర పైస డబ్బులు లేవే కొనుక్కోవడానికి, మరి ఎలాగా పోషింపబడిందో ఆయనకి తెలుసండి. నాలుగో వచనము,
కీర్తనలు నూట ముప్పై తొమ్మిది నాలుగో వచనము. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
మనసులో నుంచి వచ్చిన తలంపులు పుట్టక మునిపే ఆయనకు తెలిసిన దేవుడు. అదేవిధంగా హృదయంలో నుంచి వచ్చే మాటలుందే ఆ నాలుకకు రాకముందే ఆయనకి సమస్తము తెలుసంట. అంటే నువ్వు మాట్లాడక మునిపే నువ్వేమి మాట్లాడిపోతున్నావో ఆయనకు తెలుసండి. నాలుగు రోజులు ఎక్కడెక్కడెక్కడో తిరుగుతూ ఆ కుమారుడు గురించి ఒకసారి ఆలోచన చేస్తామా? మొదటి రోజున అమ్మ లేదు అని చెప్పి తెలుసుకున్నాక ఆ కుమారుడు మోటార్స్ బైక్ ఎక్కి మెయిన్ రోడ్డుకి వచ్చి బస్ స్టాప్లో అక్కడ వెతికారు, మా అమ్మ ఎక్కడా, మా అమ్మ ఎక్కడా అని. ఆ స్టాప్లో లేకపోతే ఆయన ఏడుస్తూ కాబోలు రోడ్ అటు సైడ్న ఉంటున్న బస్ స్టాప్కి వచ్చి వెతికాడు, వాళ్ళ అమ్మ ఎక్కడుందని. కనబడలేదు.
వాళ్ళమ్మ అక్కడ కూడా కనబడకపోతే ప్రకాష్ నగర్లో వాళ్ళ ఇంటి చుట్టా అన్ని జాగాల్లో అయినా వెతుకుతూ ఉండాలి. సాయంత్రం వరకు కనబడకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆయన కంప్లైంటు చేశారు. రెండవ రోజు పోలీస్ స్టేషన్ ఒక సీసీ కెమెరాస్ ద్వారా వారి తల్లిగారు ఈసీఎల్కి వెళ్ళే ఆ బస్సు ఎక్కినట్లు తెలుసుకున్నాక బంధువులు ఒక సహాయంతో అక్కడ ఆ రూట్లో ఉంటున్న ఇరవై ఎనిమిది బస్ స్టాప్స్లో స్టాప్ స్టాప్కి వెళ్ళి వాళ్ళు వారి అమ్మగారి గురించి చాలా వారు వెతికారు. కానీ వాళ్ళ అమ్మ దొరకలేదు. తదుపరి వాళ్ళు ఎంజీబీఎస్ బస్ స్టేషన్ అనగా మన ఇండియా దేశంలో ఉన్న ఆ బస్ టెర్మినస్లో పెద్దవాటిలో ఇది ఐదవ ర్యాంక్లో ఉంటుంది. దానిలో నూట యాభై బస్ ప్లాట్ఫామ్స్. అక్కడ వెళ్ళి కూడా ఆయన అమ్మగారు గురించి ఎంత ఏడుస్తూ వెతుకుతున్నాడో ఒకసారి ఆలోచించండి. ఆ నూట యాభై ప్లాట్ఫామ్లో ఉంటున్న ఎప్పుడు కూడా జనాలతో నిండుగానే ఉంటున్న ఆ బస్సులో వాళ్ళ అమ్మగారు గురించి ఎంత వెతికినా ఆమె కనబడలేదు. తరువాత ఆయన సికింద్రాబాద్ బస్ స్టేషన్లో వాళ్ళ అమ్మగారి గురించి వెతికారు. ఇది ఈసీఎల్ వెళ్తున్న రూట్లో తగిలే బస్ స్టాప్. చాలా పెద్ద స్టాప్ అండి సికింద్రాబాద్ బస్ స్టాపు. ఈ స్థలము చాలా క్రౌడెడ్ అండి. ఎప్పుడు కూడా జనాలతో కిటకిట కిటకిటని ఆ చీమలు వెళ్తున్నట్టుగా ఉంటారండి, వస్తూ పోతూ ఉంటున్నారు. మరి ఇందులో ఆ ముసలమ్మని వెతకాలంటే చెప్పాలంటే ఆ చీమలు ఇటు అటు నడుస్తూ పరిగెడుతూ ఉంటే అందులో ఎవరైనా ముసలి చీమ ఉందా లేదా అని చెప్పి వెతుకున్నట్టే. ఇది ఈసీఐఎల్ బస్ స్టాప్. వారి తల్లిగారు ఎక్కిన బస్సు ఈ బస్ స్టాప్తో ఆగిపోతుంది. ఇక్కడ కూడా ఆయన ఏడుస్తూ వాళ్ళ అమ్మగారి గురించి వెతికినా దొరకకపోతే ఒకవేళ ఇక్కడి నుంచి యాదగిరిగుట్టకు వెళ్ళిందేమో అని ఈ యాభై ఆరు కిలోమీటర్లు ప్రయాణము తీసుకొని యాదగిరిగుట్ట చేరుకున్నాడు. ఇక్కడ బస్ స్టేషను చిన్నదే, ఎనిమిది ప్లాట్ఫామ్లు మట్టుకే. ఇక్కడున్న వెయిటింగ్ హాల్లో వాళ్ళ అమ్మ గురించి ఎంతనో కూడా ఆయన దేవులాడి ఉండాలేమో కానీ దొరకకపోతే మరలా తిరిగి సిటీ చేరుకుని ఇంటికి చేరుకున్నాడు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఐదో వచనం.
వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు.
ఆ కుమారుడికు ఆ దేవుని గురించిన ఈ విషయాలు తెలియదండి. ఆయన ఎన్ని స్థలాలు నాలుగు రోజులుగా ఏడుస్తూ అమ్మ గురించి ఆయన కన్నీరు విడుస్తూ వెతుకుతుంటే ఆ దేవుడు ఏ విధంగా ఆయన ఆ స్థితిలో ఉన్నాడని తెలుసుకున్నాడండి. ఆయనకు ముందుగాను ఆయనకు వెనుకగాను ఉంటున్నాడండి. చూడండి, దేవుడు ఎక్కడో పరలోకంలో ఉన్నారనుకుంటాం, కానీ ఎక్కడున్నాడంటే ఆయన మట్టుకే కాదండి, మనందరికీ ఆయన ముందుగా, ఆయన మన వెనుకగా, మనలో ఏమేం జరుగుతున్నదో అవన్నీ కూడా ఎరిగిన దేవుడు. మన బాధ వేదనంతా కూడా చూసుకున్నప్పుడు ఆయనని మనల్ని నడిపిస్తాడు. ఆయన చెయ్యి మన మీద ఉంచుకొని నడిపించే దేవుడు ఎక్కడికండి? మన బాధ తీసేయడానికి. అదేవిధంగా ఆయన బాధను ఎరిగిన దేవుడు మరుసటి రోజు second of October twenty twenty five నాడు ఈ బిడ్డ యొద్దకు, ఝాన్సీ యొద్దకు నడిపించాడు. ఎందుకు తెలుసా? ప్రార్థన ఆ బిడ్డ చేయాలని. మన కష్టాలు ఉన్నప్పుడు మనము ఈ దేవుడిని మనము ప్రార్థన చేస్తే ఆయన గొప్ప వాగ్దానం ఇచ్చినాడు. అది ఏమిటో యెషయా గ్రంథంలో ముప్పై అధ్యాయంలో పంతొమ్మిదో వచనంలో ఉంది. చూద్దామా ఆ వచనం ఏ విధంగా ఉందో.
యెషయా ముప్పై పంతొమ్మిది. సీయోనులో యెరూషలేములోని యొక్క జనము కాపురముండును. జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును.
ఆయనకి ప్రార్థన చేసినప్పుడు కన్నీటితో ఆయన ఆ ప్రార్థన ఆ మొర విన్నప్పుడు అప్పుడే అప్పుడే ఆయన జవాబిస్తాడని ఆ ఝాన్సీ చేసిన ఆ ప్రార్థన, ఆ సిస్టర్ గారు ఆ కుమారుడు చెప్పిన బాధతో విషయాలంతా విన్నప్పుడు ఆ బాధ ఆమె హృదయంలో చేర్చుకుని ఆమె సొంత బాధ అనుకునేసి ఆ దేవుడికి మొరపెట్టినప్పుడు జవాబు వెంటనే వచ్చేసిందండి. పది పదిహేను నిమిషాల లోపలే ఆ ముసలమ్మ ఎక్కడున్నా కూడా ఆ దేవుడు ఆమెకి ఈ నాలుగు రోజులు కూడా, ఆ ఐదో రోజు కూడా ఆమెకు ముందుగా ఆమెకు వెనుకగా ఉండి ఆమె మీద ఆమె ఆయన చేయి పెట్టుకొని ఇంటికి తీసుకుని వచ్చి చేర్చేసాడండి. ఎంత గొప్ప దేవుడండి. ఆయన ఏ విధంగా ఇవి చేస్తున్నాడు తెలుసా? మనం తెలుసుకోలేమండి. మనుషులకి అది దేవుడు ఒక కార్యాలు గోచరం కావండి. చూడండి, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఆరో వచనము ఏం చెప్తున్నదో చూద్దామా?
ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకందదు.
చూడండి, దేవుని గురించిన విషయాలు మనకి గోచరము కావట. నాకు అందదు అంటున్నాడు. ఈ బుర్రకి సర్వ సృష్టిని చేసిన ఆ అదృశ్యమైన దేవుడు నీకు ముందుగా నీకు వెనుకగా, నీ తలంపులు పుట్టకమునిపే అవన్నీ తెలుసుకున్నాడు. నీ నోట్లో మాట రాకముందే అది ఆయనకు తెలుసు. నువ్వు కూర్చుంది, నువ్వు నిల్చుకుంది, నువ్వు నడిచేది, నీ పడక అంతా కూడా ఆయనకి తెలుసు, తెలుసండి ఆయనకి. ఆ దేవుడు ద్వారా ఈ కుమారుడు ఒక భారము, బాధని, ఏ దేవుడు కరుణ కటాక్షం గలవాడో ఆ కొడుకు ఒక బాధను చూసి, ఆయనకున్న తల్లి వైపు ఆ ప్రేమను చూసి ఆయన గొప్ప కార్యం చేశాడండి. ఇది మటుకు మనం తెలుసుకోవాలి. ఆయన గొప్ప దేవుడు, ఆయనకే మహిమ కలుగును గాక.